పట్టణంలోని జ‌య‌ప్ర‌కాష్ న‌గర్లో కింగ్స్ ట‌ర్ఫ్ క్రికెట్ టోర్న‌మెంట్ కోలాహలంగా ప్రారంభమైంది. 4 రోజుల పాటు జరగనున్న టోర్నమెంట్లో క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
tenali 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఐతానగర్ వెళ్లే మార్గం స్వర్గీయ అన్నాబత్తిని సత్యనారాయణ సమాధి వద్ద గల ప్లే గ్రౌండ్లో కింగ్స్ టర్ఫ్ క్రికెట్ టోర్నమెంట్ గురువారం రాత్రి ప్రారంభించారు. వరుసగా రెండవ ఏడాది కూడా నిర్వాహకులు ఈ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. 9వ తేదీ నుండి 12వ తేదీ వరకు 4 రోజుల పాటు పోటీలు కొనసాగుతాయని చెప్పారు. వివిధ ప్రాంతాల నుండి అనేక మంది క్రీడాకారులు వచ్చి పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు, రెండవ బహుమతిగా 20,000 రూపాయలు, మూడవ బహుమతిగా 10,000 రూపాయలు అందజేయనున్నట్లు తెలిపారు. కొత్త వారికి ఇంకా అవకాశం ఉందని పోటీల్లో పాల్గొనవచ్చునని నిర్వాహకులు జి వివేకరెడ్డి, జి సాయి కృష్ణారెడ్డి, కమిటీ మెంబర్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం, నా పేరు సాయికృష్ణ. నేను వీట్ కింగ్స్ క్రికెట్ టర్ఫ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇది సంవత్సరం అయిన సందర్భంగా మేము టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాము. 9, 10, 11, 12 డేట్స్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా జాయిన్ అవ్వచ్చు. తెనాలిలో పెద్ద టర్ఫ్ మందే. 4 రోజులు జరిగే టోర్నమెంట్లో first prize 30,000, second prize 20,000, third prize 10,000, man of the match మరియు మ్యాన్ ఆఫ్ the series ఇస్తాము. ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మేము అనుకున్న అన్ని టీమ్స్ వచ్చినాయి. ఇంకా tenali చుట్టుపక్కల నుంచి కూడా చాలా టీమ్స్ వచ్చినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు, లేకపోతే మాకు నెంబర్కి కాల్ చేసి టీం రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.